ఒక ఇంట్లో ప్రార్థన చేశారా నిర్దాక్షిణంగా కాల్చి చంపుతున్న ఆ భయానకరమైన దినాలు ఆ దినాలు ఓ భక్తి కలిగిన తల్లి ఏకైక కుమారుడు ఓ భక్తి కలిగిన తల్లి ప్రార్థనలో పెంచిన ఏకైక కుమారుడు ఒకనొక రోజు ఆ తల్లి ప్రార్థనకి వెళ్ళొస్తూ చేతులు బైబిల్ పట్టుకొని వస్తూ ఉంటే ఈ కమ్యూనిస్టు సైనికుడు చూడనే చూశాడు కుమారుడు కళ్ళ ఎదుటే నిర్దాక్షణంగా పిస్తోల్తో షూట్ చేసి అక్కడికి అక్కడే చంపేశాడు తల్లి మరణాన్ని కళ్ళతో చూశాడు సమాధి కార్యక్రమం అయిపోయింది సంవత్సరం అయిపోయింది తల్లి జ్ఞాపకార్థం కోట రోజు సహజంగా ఈ బాబుకి తల్లి పుట్టినరోజు గులాబీ పువ్వు గిఫ్ట్గా ఇవ్వటం ఈ అబ్బాయికి అలవాడట అయితే ఇప్పుడు తల్లి చనిపోయిన తర్వాత తల్లికి ఆ మరణ దినాన నాన్న ఓ గులాబీ పువ్వు ఇవ్వాలనుకున్నాడు అమ్మకిద్దామంటే అమ్మ చనిపోయే సమాధిలో ఉంది కదా అమ్మ చెప్పిన మాట ఒకటి గుర్తొచ్చింది నాన్న మనం మనల్ని వారినే ప్రేమించటం కాదయ్యా ద్వేషించే వారికి కూడా ప్రేమను పంచాలి మనల్ని క్షపించిన వారికి కూడా మనం ప్రేమను పంచాలి క్యూడు చేసిన వారికి కూడా మనం ప్రేమను పంచాలి ఆ తల్లి మాటల జ్ఞాపకం వచ్చాయి వెను వెంటనే అమ్మకిద్దామని తీసుకున్న ఆ గులాబీ పువ్వు అమ్మను చంపిన ఆ సైనికుడు ఎక్కడుంటాడో తెలుసుకొని తెలుసుకొని వెతికి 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 మొత్తానికి ఆ ఆఫీస్కి వెళ్ళాడు ఆ సార్కి గులాబీ పువ్వు గిఫ్ట్గా ఇస్తున్నాడు ఆయన అన్నాడు బాబు నువ్వు ఎవరివే నన్ను ఎప్పుడైనా చూసావా ఎస్ చూశాను అంకుల్ ఎక్కడ చూసావు పలా చోట నాకు గులాబీ పువ్వు గిఫ్ట్గా ఇస్తున్నావు నేను నీకేం ఉపకారం చేశాను ఉపకారం కాదు కానీ అంకుల్ మా అమ్మని మీరు చంపారు అంకుల్ మీ అమ్మని నేను చంపాను వివరాలు చెప్పాడు మరి చ మీ అమ్మని నేను చంపితే నాకు ఎలా నువ్వు గోవా గులాబీ పువ్వు ఇవ్వగలుగుతున్నావు అప్పుడు చెప్తున్నాడట మా అమ్మ మాకు నేర్పింది అంకుల్ ఒక పాఠం ద్వేషించేవాడిని కూడా ప్రేమించాలి మనల్ని శత్రువుగా ఎంచిన వారికి కూడా మనం ప్రేమను పంచాలి ఇది ప్రభు మనకు నేర్పుతున్న పాఠమని ఏసయ్య ప్రేమను గూర్చి మా తల్లి మాకు నేర్పింది జీవితంలో ఎప్పుడు ఎవ్వరిని ద్వేషించుకో మా తల్లి ద్వేషం నేర్పల మా తల్లి మా గుండెల్లో నూరిపోసింది ఏంటంటే ప్రేమ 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 తత్వాన్ని మా తల్లి గుండెల్లో నూరిపోసింది చివరికి కీడు చేసిన వాడికి కూడా మేలు చేయమంది అందుకని ఇచ్చానుకోలు గిఫ్ట్ ఆ సైనికుడు ఆ చిన్న బిడ్డ మాటలు విని మా కమ్యూనిజం చంపటమే మాకు నేర్పింది కీడు చేసిన వాడికి ప్రతి కీడు చేయటమే మాకు నేర్పింది దూషించిన వాడిని శపించిన వాడిని చంపటమే మాకు నేర్పింది ఈ కరుణ వాత్సల్యం ప్రేమతత్వం మేము ఎన్నడూ వినలేదు నేర్చుకోలేదు ఇలాంటి ప్రేమతత్వాన్ని నీ తల్లి గుండెల్లో కుమరించిన ఆ కరుణామూర్తి అయిన యేసుక్రీస్తును నా స్వరక్షకునిగా అంగీకరిస్తున్న నా స్వరక్షకునిగా అంగీకరిస్తున్నానని అక్కడికక్కడే కమ్యూనిజం భావాలు విడిచిపెట్టి ఏసుక్రీస్తు తట్టు తిరిగి పరిశుద్ధ గ్రంథాన్ని చేతబుని ఏసయ్య ప్రేమను ప్రపంచానికి చాటి చెప్పి ఓ గొప్ప దైవ శావకుడిగా మార్చబడ్డాడు ఈ మాట మనందరికీ సంతోషమే నేనంటా అలాంటి వ్యక్తివి నీవెందుకు కాకూడదు అలాంటి ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థాయికి నేనెందుకు ఎదగకూడదు అలాంటి దివ్యమైన ప్రేమతో కూడుకున్న ఆ తత్వపు ఆ ఉన్నతమైన ఔన్నత్యానికి మీరు నేను ఎందుకు ఎదగకూడదు వాళ్ళెవరో ఎలా ప్రవర్తించారట వాళ్ళెవరో ఇలా ఉన్నతంగా బ్రతికారని ఎవరిని కూర్చో విని మనం ఉప్పొంగటం కాదు కానీ నేనంట రాబోయే తరాల్లో నిన్ను కూర్చి అలాంటి మాటలు ఎందుకు మాట్లాడుకోకూడదు ఆ స్థాయికి దేవుడు మనల్ని ఎదిగింపు చెయ్యును గాక దైవజనమా పగ ప్రతీకారాలతో నిండుకున్న లోకంలో ప్రేమ అనే విత్తనాలు విత్తితే ఇక్కడ స్టెఫెన్ విత్తాడు స్టెఫెన్ చంపేటప్పుడు సమ్మతించిన వాడు ఎవరో తెలుసా సౌలు ఈ భయానకరమైన మరణాన్ని చూసిన తర్వాత తొమ్మిదవ అధ్యాయానికి వచ్చేసరికి ఈ సవులు పౌలుగా మారిపోయి యేసుక్రీస్తు ప్రేమను లోకానికి చాటి చెప్పే శిల్వయోధుడుగా మారిపోయాడు ఒకటి దమస్కు గుమ్మం దగ్గర దేవుడు మాట్లాడిన మాటే కాదు ఆలోచిస్తున్నాడు అరే రాళ్లతో కొడతా ఉంటే నా ఆత్మ నీ చేతులకు అప్పగిస్తున్నానంటాడేంటి మనం పళ్ళు పటపటమని కొరుగుతూ ఉంటే ఈయన భాషలు మాట్లాడతాడేంటి మనం కోపంతో నిండుకుంటే ఈయన పరిశుద్ధాత్మతో నిండుకున్నాడేంటి అరే మన ధర్మశాస్త్రం మనకు నేర్పింది క్యూడు చేసిన వాడి క్యూడు చేయమని కదా పంటికి పన్ను కన్నుకు కన్ను ఇది కదా ధర్మశాస్త్రం నేర్పింది ఈ వ్యక్తికి ఎంత ఓర్పు ఎక్కడి నుంచి వచ్చిందని విశ్వాసపు బేసం సవులు యొక్క జీవితంలో స్టెఫిన్ దగ్గరే విశ్వాస జీవితం పడిందట ఆ విత్తనం అక్కడే పడిందట దమస్కు గుమ్మం దగ్గర దేవుడు నీరు పోసేడు ఎరివేసాడు ఈ సవులు పౌలుగా మారి ఆధ్యాత్మిక మహావృక్షంగా మార్చబడ్డాడు దైవజన్మ నీ చుట్టూత పగా ప్రతీకారాలతో నిండుకున్న వ్యక్తులు ఉంటారు నీవు మాత్రం పగా ప్రతీకారాలతో నిండుకున్న స్థలాలలో కూడా ప్రేమ అనే విత్తనాలు విత్తుకుంటూ వెళ్తుంటే సౌలు లాంటి వారు పౌలుగా మార్చబడుదురుగాక సౌలు లాంటి వారు పౌలుగా మార్చబడుదురుగాక పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో పగా ప్రతీకారాలతో నిండుకున్న ఆ ప్రజల మధ్యలో ప్రేమ విత్తనాలు విత్తిన ఒక గొప్ప ప్రవక్త ఉన్నాడు ఎలీషా దైవజనుడైన ఎలీషాని చంపటానికి సిరియా సైన్యం బయలుదేరి వచ్చింది ఎందుకు వచ్చింది అయ్యంటే సిరియా దేశపు రాజు ఇస్రాయేల్ దేశాన్ని ముట్టుడి వేయాలని సైన్యాన్ని పలానా స్థలానికి పంపిస్తూ ఉంటే విచిత్రం చూడండి ఈ దైవజనుడు ఆత్మలో ముందే గ్రహించాడు పలానా చోటకి శత్రువులు రాబోతున్నారు ఇజ్రాయిల్ దేశపు రాజు కబురు పంపించాడు రాజా మన సైన్యాన్ని ప్రజలను అక్కడికి పంపించొద్దు ఎందుకంటే శత్రువులు అక్కడికి వస్తున్నారు అని జాగ్రత్త చేసేవాడు ఆ సిరియా దేశపు సైనికులకు అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఇస్రాయిల్ సైనికులు లేకపోవటం ఎవరిని చంపకుండా వెళ్ళిపోవటం ఇలా ఒక్కసారి కాదు పలుమార్లు జరిగింది ఇస్రాయిల్ రాజుకు డౌట్ వచ్చింది సారీ సిరియా దేశపు రాజుకు డౌట్ వచ్చింది ఏమని మనం గదిలో రహస్యంగా మాట్లాడుకుంటున్న మాటలు ఎవరో లీక్ చేస్తున్న లీకు వీరుడు ఉన్నాడు ఏ వీరుడు లీక్ వీరుడు ఈ మధ్య మన తెలంగాణ ప్రాంతంలో ఒకటే గొడవ సోషల్ మీడియాలో మా టెలిఫోన్ ట్యాప్ ఫోన్ కాల్ ట్యాప్ ఫోన్ కాల్ ట్యాప్ ఉంది కదా సేమ్ ఇలాంటి సిచ్యువేషన్ సిరియా దేశంలో జరిగి మనం రహస్యంగా మాట్లాడుతున్న మాటలు ఎవడో ఇక్కడి నుంచి జారేస్తున్నాడు మొత్తానికి మన మధ్యలోనే మన శత్రువు ఎవడో ఉన్నాడు ఒకసారి ఎవడో ఎంక్వైరీ చేయండి అనే లోపు ఈ లోపు ఒక ఆయన అంటాడు రాజా మన వాళ్ళు ఎవరు శత్రువు లేరు రాజా మన విషయాలు ఎవడూ జారేయట్లేదు రాజా మరి మన విషయాలు ఎట్లా తెలుస్తున్నాయి ఇజ్రాయూల్ దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు ఆ ప్రవక్త ఇజ్రాయూల్ దేశములో ఉండి మనం ఏమేం చేస్తున్నామో ప్రతిదీ పసి కట్టగలుగుతున్నాడు రాజు అన్నాడు మరి అట్టయితే ఆ రాజు మీదకి వెళ్ళటం ఎందుకు ముందు ఆ ప్రవక్త మీదకి ఎద్దానికి వెళ్ళండి ఎక్కడున్నాడో కనుక్కొని చుట్టూతో వేసేసి పట్టుకొని రండి అన్నాడు ఈ పిచ్చోడి ఇది అయితే చెప్పాడు కానీ ఏది ప్రవక్త ఒకడున్నాడని ఆ ప్రవక్త ఎంత శక్తివంతుడో చెప్పలేకపోయాడు మొత్తానికి సిరియా సైన్యం అంతా వచ్చింది రాత్రిపూట గహజీ అన్నయ్య మరి బాత్రూమ్కి లేచాడు దేనికి లేచాడు నాకు తెలియదు చుట్టూత సిరియా సైన్యం పరిగెత్తుకుంటా వచ్చాడు గురువు గారు గురువు గారు ఇంకేం అంత అయిపోయింది గురుగారు అన్నాడు ఏమైపోయిందిరా సిరియా సైన్యం వచ్చింది రాజా మన చుట్టూత మోగేశారు రాజా నీ పని అయిపోయింది ఆ నీ పని అయిపోతే నా పని అయిపోయినట్టు రాజా ఎటు పారిపోవాలో నాకు అర్థం కావట్లేదు రాజా చుట్టూత సైన్యం రాజా అని అంటే ఏమంటాడు తెలిసే లిష దేవా వీడి కన్నులు తెరు తెరో వీడి కన్నులు తెరు అసలు మా చుట్టూతో ఉన్న సైన్యం ఎంత అద్భుతమైనదో ఈ వ్యక్తి ఎరుగునట్లుగా కన్నులు తెరువు అన్నాడు ఈ వ్యక్తి అన్నాడు నా కళ్ళు ఆల్రెడీ తెరవబడ్డే ఉన్నాయి కదయ్యా సపరేట్గా తెరవబడేది ఏంటి అవి కాదు విశ్వాసపు నేత్రాలు తెరవబడాలి అన్నాడు కళ్ళు తెరుచుకున్న తర్వాత అప్పుడు ఎలీషాని చూస్తే ఎలీషా చుట్టూత అగ్ని రథాలు అగ్ని గుర్రాలు వేవేల కులది రథాలు గుర్రాలు ఉన్నట్లుగా కనులారా చూసి ఇప్పుడేమనుకుంటాడో తెలుసా మా ప్రవక్త మావులు ప్రవక్త అనుకున్న అమ్మో మావులుడు కాదు అగ్ని ప్రవక్త అని అంటాం స్టార్ట్ చేశా ఈ అగ్ని ప్రవక్త ఏం చేశాడో తెలుసా సిరియా దేశపు సైనికుల దగ్గరికి వెళ్ళి ఏమన్నాడంటే దేవా వేళ కళ్ళు మూయబడును గాక అన్నాడు ఏసైకి మహిమ కలుగును గాక గెహజీతో ఏమన్నాడు కళ్ళు కాక అన్నాడు అక్కడికి వెళ్ళి మూయబడిన గాక అన్నాడు కళ్ళు మూసుకుపోయింది వాళ్ళని అడిగారు నాన్న మీరు ఎవరు వెతుకుతున్నారు ఎవరిని ఎతికేదేముంది ఎలీషా ప్రవక్త ఉన్నాడంటో ఆ ప్రవక్త మా కావాల చంపి మొక్కలు మొక్కలు చేసి ఆకాశ పక్షులకు ఆహారంగా వేస్తాం ఆ ఎలీషా ప్రవక్త ఎక్కడున్నాడు తెలిస్తే చెప్పండి అన్నారు చూపిస్తాలే రానాయన అని చెప్పి ఎలీషా ప్రవక్త ఉండే ఇంటికి ఎలీషా ప్రవక్త తీసుకొచ్చాడు దేవా వీళ్ళు కళ్ళు తెరవబడును గాక అన్నాడు తెరవబడ్డాయి ఎదురుగా వాళ్ళు కళ్ళు తిరిగి చూస్తే ఎలీష ప్రవక్త నిలవబడి ఉన్నాడు గడగడగడ ఈ లోపు ఇస్రాయల్ రాజా ఏమన్నాడో తెలుసా రాజా సారీ ప్రవక్త ఈ సిరియా సైనికుల్ని చంపాలని ఎన్నో దినాల నుంచి ఎదురు చూస్తున్నాం మొత్తం ఈ శత్రువు మన వాకిడి దగ్గరికి వచ్చాడు మొత్తం ఒక్కొక్కరిని కసకస కసకస పొడిచి చంపేసేద్దాం రాజా అని అంటే ప్రవక్త ఏమంటాడో తెలుసా వీళ్ళందరికీ రుచికరమైన రుచికరమైన విస్తారమైన భోజనాలు పెట్టి తృప్తిగా వీళ్ళు తిన్న తర్వాత సంతోషంగా వీళ్ళని పంపించండి అంటాడు ఆమెను కాదు ఎవరికి పెట్టమంటారు రాజా భోజనం అది మామూలు భోజనం కాదంట విస్తారమైన భోజనం చూడండి అన్నమాట ఇరవై మూడో వచ్చను ఆరో వచ్చాయి రాజుల మొదటి గ్రంథం నాతో కలిసి చెప్పండి అతడు వారి కొరకు విస్తారమైన భోజన పదార్థములు సిద్ధపరచగా చెప్పాలి చెప్పాలి ఎన్ని రకాల భోజన పదార్థాలు అంట నా వైపు అందరు భోజన పదార్థాలు సిద్ధపరచగా అంటే పర్వాలా కానీ ఏమైనా అక్కడ అంటే విస్తారమైన భోజన పదార్థాలంటే అంటే ఆ మెనులు ఆ మెనూలో ఏమేమి ఉండి ఉంటాయి చెప్పాలి మాట్లాడుకుందాం చెప్పాలి చెప్పాలి భోజన పదార్థాలు సిద్ధపరిచేయంటే పోనేలే అనుకోవచ్చు ఇక్కడ భోజన పదార్థాలు అంటలా విస్తారమైన భోజన పదార్థాలు అంటే మామూలుగా చెప్పండి ఆ మెనూలో ఏమేమి ఉండి ఉంటాయి చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ పేదల బిర్యానీ నత్తల బిరి నక్కల కాదు నత్తల బిర్యానీ కుక్కల బిర్యానీ ఎన్ని రకాల డిష్లు ఉంటాయో అన్ని రకాల వెరైటీ డిష్లు తయారు చేసి ఆ భోజనం పెడితే బైబిల్లో రాయిపోయిన మాట ఏంటో తెలుసా నాట నుండి సిరియనుల సైన్యం ఇస్రాయిల్ దేశం మీద దాడి కూచుటకు మానివేసిరి అని రాసి చూడండి ఆ మాట అప్పటి నుండి సిరియనుల దండువారు ఇస్రాయలు దేశములోకి వచ్చుట ఒక మాట అడుగుతా మీ ఇంట్లో రుచికరమైన భోజన పదార్థాలు వండుకుంటే ఒకవేళ డిష్ పంపిస్తే ఎవరికి పంపిస్తారు చెప్పండి అబద్ధం ఆడకుండా చెప్పండి మిమ్మల్ని ప్రేమించే వాళ్ళకి పంపిస్తారా ద్వేషించే వాళ్ళకి పంపిస్తారా అబద్ధం ఆడకుండా చెప్పండి యదార్థం మాట్లాడుకుందాం మీతో బాగా సన్నిహితంగా ఉండే వాళ్ళకి పార్సిల్ పంపిస్తారా ద్వేషించే వాళ్ళకి పంపిస్తారా ఒకవేళ ద్వేషించే వాళ్ళకి పంపిస్తే దానిలో విషం కలిపి కానీ ఆ తర్వాత పంపిస్తారు కొంతమంది విచిత్రం ఆలోచించండి చంపడానికి వచ్చిన వాడికి కడుపు నిండా భోజనం పెట్టాడు విస్తారమైన భోజన పదార్థాలు పెట్టాడు వాళ్ళు పగతో ప్రతీకారంతో నిండుకుంటే ఈ వ్యక్తి ప్రేమనే విత్తనాలు విత్తుతూ ఉన్నాడు ఎలీషా ప్రవక్త ఇలాంటి ఆధ్యాత్మిక స్థితి నీలో ఉంటే ఎక్కడే కూర్చుంటావు ప్రపంచంలో ఎక్కడ ఏమేం జరుగుతుందో ఇట్టే గ్రహించగలిగే ఆ దైవిక కృపదేవుడు నీకు అనుగ్రహిస్తాడు నువ్వు ఇంట్లోనే ఉంటావు కాలేజీకి వెళ్ళిన తర్వాత కూతురు ఏం చేస్తుందో ఇంట్లోనే ఉండి పసిగట్టగలుగుతావు కొడుకేం చేస్తున్నాడు ఇంట్లోనే ఉండి పసిగట్టగలుగుతావు ఎక్కడ ఏం జరుగుతుందో ఆ దివ్య దృష్టి దూరదృష్టి దేవుని ఆత్మ ద్వారా నువ్వు పొందుకుంటావు ఎప్పుడో తెలుసా పగా ప్రతీకారాలతో కూడుకున్న నిండుకున్న లోకంలో ప్రేమనే విత్తనాలు నువ్వు విత్తగలిగితే విత్తగలిగితే మహిమ గలుగును గాక కళ్ళు తెరవబడిను కాకంటే తెరవబడ్డాయి మూసుకుపోవును కాకంటే మూసుకుపోయినాయి దాని అర్థం ఏంటో తెలుసా నీ నోటితో ఏ మాట పలుకుతావో దేవుడు దాన్ని స్థిరపరుస్తాడు చెప్తాం గట్టిగా ఆమెన్ నీ నోటి మాటతో నీ బిడ్డను పిలిచి ప్రభా వీడు ఆశీర్వదించబడును కాక నా తరంలో నా వంశ వాళ్ళు నా భర్త వంశ వాళ్ళు ఎవరు ఆశీర్వదించబడినంతగా ఈ కుమార్తె ఆశీర్వదించబడునుగా కానీ నీ నోటితో ఒక ఆశీర్వాదపు మాటను పలికితే నువ్వు అన్న మాట నెరవేర్చబడేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు ఎప్పుడూ తెలుసా పగా ప్రతీకారాలతో నిండుకున్న లోకంలో ప్రేమనే విత్తనాలు విత్తగలిగే స్థాయికి మనం ఎదిగినప్పుడు దీని గుర్చే సామెతల గ్రంథంలో చక్కటి మాట రాసింది చూడండి సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచ్చినాలు నాతో కలిసి చెప్పండి నీ పగవాడు ఆకలిగొని ఎడల వానికి భోజనము పెట్టవద్దు खरीदें अपनी स्पिनी कार फर्स्ट से थर्टी दिसंबर तक और थ्री लकी बायर्स को मिलेगी उनकी कार बिल्कुल फ्री और एक मुलाकात सचिन के साथ वी सेलिब्रेट थ्री इयर्स ऑफ आवर पार्टनरशिप स्पिनी इज प्लानिंग टू वेट दिस ऑन डिसम्बर टू रिमेम्बर डाउनलोड कीजिए स्पिनी ऐप हाय डार्लिंग हम लोग एक्चुअली आ गए थे जल्दी फिर हम इतने सारे रूम है ना सोए हुए तो फिर हम लोग देखने लग गए मैं पिछले సరే నీ పగవాడు ఆకలి గుని ఎడల వానికి భోజనం పెట్టుము దప్పిక కొ గుని వానికి దాహమిమ్ము అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు గొప్పగా పోయిదు యహోవా అందుకు నీకు ప్రతిఫలం ఇచ్చును చప్పలు కొడితే కు స్తోత్రాలు చెప్పా చూడండి మా చూడండి మాట ఒక పగవాడు ఉన్నాడు ఆ పగవాడిని పిలిచి కడుపు నిండా భోజనం పెట్టావు దాహాన్ని తీర్చావు వాని కడుపు నిండా భోజనం పెడితే దేవుడు ఏం చేస్తాడో తెలుసా వాని తల మీద నిప్పులు గొప్పగా దేవుడు కొమ్మరిస్తాడట అంటే ఈ మాట విని అరేరే నాకు తెలియలేదు అయ్యారు ఇక్కడ దేవుడే నిప్పులు కొమ్మరించడంటే తగలబడిపోతాడు కదా ఎలాంటిది నాకు ముందే తెలిస్తే ఎప్పుడూ వాడు కడుపు నిండా భోజనం పెట్టేవాడు నేను నిప్పు దేని గుర్తు తెలుసా ప్రేమ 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 ప్రేమకు గుర్తు విచిత్రం తెలుసా ఎవరికైతే నువ్వు కడుపు నిండా భోజనం పెట్టావో ఎవరిని దాహమైతే తీర్చావో ఆ వ్యక్తి హృదయంలో నీ పట్ల ప్రేమ దేవుడు హృదయంలో కుమరించడం ప్రారంభిస్తాడు ఆ ద్వేషంతో కూడుకున్న మనసు వాళ్ళలో నుంచి తొలిగిపోయేటట్లుగా ఆ ప్రతీకారం చేసే మనస్సు వాళ్ళ నుంచి తొలగిపోయేటట్లుగా నీ పట్ల ప్రేమ అనే నిప్పు ఆ వ్యక్తి అంతరంగంలో దేవుడు కుమరించడం ప్రారంభిస్తాడు చూడండి ఎలీషా ప్రవక్త వాళ్ళ కడుపు నిండా భోజనం పెట్టాడు కదా భోజనం పెట్టిన దాని దానిలో దాన్ని బట్టి తర్వాత ఏం జరిగిందని చెప్పాము నాట నుండి సిరియనులు ఇస్రాయల్ దేశం మీదకి దాడి చేయటం మానివేసిరి అని రాసింది ఏం చేశారట ఏ శత్రువు పట్లయితే నువ్వు ప్రేమ పంచావో నీకు ఆ వ్యక్తికి మధ్యలో ఉన్న ఆ అసమాధానం వివాదం సమస్యపోయేటట్లుగా నీవు పంచిన ప్రేమ కార్యం చెయ్యునుగాక